దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా వందనాలండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి బర్నబా అనే వ్యక్తిని గురించి ఈ సమయంలో మనము ధ్యానం చేద్దాం. అపోస్తుల కార్యగ్రంథము 4వ అధ్యాయము 36, 37 వచనాలు మనము చదివినట్లయితే బర్నబాను గురించి మనకి అక్కడ తెలియజేయబడడం మనము గమనించగలము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతడు మొదటిగా అతని పేరు యోసేపు. అయితే అపోస్తులందరూ హెచ్చరిక పుత్రుడు అనే అర్థం ఇచ్చే బర్నబా అనే పేరును అతనికి పెట్టినట్లుగా మనం చూస్తా ఉన్నాం. సంఘములో ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు బర్నబా మొదటిగా ఆ పనిని చేసి మిగతా సంఘం అంతటికీ కూడా అతడు ఒక మంచి మాదిరిని కనబరిచే వ్యక్తిగా ఉంటున్నాడనే ఉద్దేశంతో అతనికి బర్నబా అనే పేరు పెట్టడము మనము గమనించగలం. హెచ్చరిక పుత్రుడు అనగా the son of encouragement, అందరికీ మాదిరికరముగా ఉండే మంచి గుణములు ఎన్నో ఈ యొక్క బర్నబాలో ఉన్నట్లుగా మనము చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతనిలో ఉన్న మంచి మాదిరికరమైన లక్షణములలో ఒకటి ధనాపేక్ష లేని బర్నబాని మనము చూస్తా ఉన్నాం. ధనాపేక్ష లేకపోవడము అనే మంచి మాదిరికరమైన విషయాన్ని మనము చూస్తా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు అపోస్తులందరూ కలిసి వారికున్న స్థిర చరాస్తులన్నిటినీ అమ్మి సంఘం యొద్దకు తీసుకొచ్చినప్పుడు, అపోస్తుల యొద్దకు తీసుకొచ్చినప్పుడు, సంఘంలో ఉన్న వారందరికీ కలిగి ఉన్న అవసరముల కొలది ఆ ధనాన్ని వాడాలి అనే ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు మొట్టమొదటిగా బర్నబా తనకున్న ఆ యొక్క భూభాగాన్ని అంతటిని అమ్మివేసి ఆ ధనాన్ని అంతటిని తీసుకొచ్చి అపోస్తుల పాదాల యొద్ద పెట్టినట్లుగా మనము చూస్తా ఉన్నాం. నిజంగా అతనిలో ఇది ఎంత మంచి లక్షణం అని అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన విశ్వాసులకు, క్రైస్తవులకు ఉండవలసిన మంచి లక్షణము ఈ ధనాపేక్ష లేకపోవడము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ధనమును దేవుని కంటే ఎక్కువగా ప్రేమించే వారముగా ఉండకూడదు. మనము దేవునికి మొట్టమొదటి ప్రయారిటీ ఇచ్చే వారముగా ఉండాలి. నిజంగా ఈరోజు భక్తి జీవితంలో మనము కొంత వెనకబడిపోవడానికి, భక్తి జీవితంలో మనము మనస్ఫూర్తిగా భక్తి చేయలేకపోవడానికి ఈ ధనము ఎన్నోసార్లు ఆటంకంగా మారుతా ఉంది. మనము సంపాదించుకుంటాం, కానీ నిజంగా దేవుడు సంపాదించుకోవడానికి మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుడు మనము సంపాదించుకున్న దానిలో దేవునికి ఇవ్వాల్సిన ఆ భాగమును ఇవ్వడంలో ఎప్పుడు మనము వెనుకపడుతూనే ఉన్నాము.
అలా వెనుకపడి దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు ప్రతిసారి కూడా మనలో ఆ యొక్క భావన, దేవునికి మనం ఇవ్వలేకపోతున్నాము, మనస్ఫూర్తిగా ఇవ్వలేకపోతున్నాము అనే భావన మనల్ని మనస్ఫూర్తిగా భక్తి చేయనివ్వకుండా చేస్తా ఉంది. దేవుని యొద్ద దొంగిలుతున్నాము అనే ఆ భావన మనలో ఎప్పుడూ కలుగుతా ఉంది. మొక్కుబడులు చేసుకున్నప్పటికీ, ఎన్ని తీర్మానాలు మనం చేసుకున్నప్పటికీ, ఆ తీర్మానాలను సరిగా నెరవేర్చడంలో విఫలమైపోతా ఉన్నాము. విఫలమైపోయి దేవుని ఎదుట మనము మనస్ఫూర్తిగా భక్తి చేసే ఆ విషయంలో ఇబ్బంది పడతా ఉన్నాము అని నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ధనాపేక్ష లేకపోవడము అనేది మంచి విషయము. కనుక మనందరం కూడా ఆ ధనాపేక్షను విడిచిపెట్టుకోవడానికి ఎప్పుడూ కూడా ఇష్టపడాలి. అబ్రహామును గురించి మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అయితే ఈ అబ్రహాము కూడా ధనాపేక్ష లేనివాడిగా మనం చూస్తా ఉన్నాం. తన ఆస్తిని రెట్టింపు చేసుకోవాలని, తన ఆస్తిని ఎక్కువ చేసుకోవాలని అబ్రహాము ప్రయత్నించినట్లుగా ఎక్కడా కూడా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడము. నిజానికి అబ్రహామునకు ఎక్కువ ధనము అతని యొద్దకు వచ్చినప్పుడు, అతను ఎక్కువ ధనాన్ని పొందుకునే అవకాశం ఉన్నప్పుడు కూడా ఆ ధనాన్ని అంతటినీ కూడా తృణప్రాయంగా ఎంచినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తా ఉన్నాం. ఆదికాండ గ్రంథము 14వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, అబ్రహాము ధనాన్ని అంతటిని విసర్జించినట్లుగా, తన యొద్దకు వచ్చిన ఆ ధనాన్ని అంతటినీ కూడా, ఆస్తిని అంతటినీ కూడా వద్దనుకున్నట్లే మనం చూస్తా ఉన్నాం. కదొర్లాయోమెరు అనే రాజు సొదొమ గొమొర్రా మీదకి కొంతమంది రాజుల్ని కూడగట్టుకొని వెళ్ళినప్పుడు, అక్కడ ఆ సొదొమ గొమొర్రా మీద దండి ఎత్తి ఆ రాజును ఓడించి అక్కడున్న యావదాస్తిని, అక్కడున్న సంపదను అంతటినీ కూడా దోచుకొని చెరపట్టుకొని వెళ్ళిపోతా ఉన్నప్పుడు, ఆ చెరపట్టబడిన వారిలో ఒకడు తిరిగి వచ్చి అబ్రహామునకు, నీ తమ్ముడైన లోతు అతని యొక్క యావదాస్తి చెరపట్టబడి ఉన్నదనే విషయాన్ని తెలియజేసినప్పుడు, అబ్రహాము తన ఇంట పుట్టి అలవర్చబడిన 318 మంది యోధులను తీసుకుని వెళ్ళి ఆ యొక్క కదొర్లాయోమెరు రాజు మీదకు వెళ్ళి వారిని అందరినీ కూడా, తనతో పాటు ఉన్న వారందరినీ కూడా వెళ్ళగొట్టి అక్కడున్న ఆ యొక్క యావదాస్తిని, అక్కడున్న జనులందరినీ, ప్రజలందరినీ తీసుకుని ఆ యొక్క అబ్రహాము తిరిగి వస్తున్నప్పుడు అబ్రహాముతో అంటా ఉన్నాడు, మనుషులను నీవు నాకు ఇచ్చి ఆస్తిని నీవే తీసుకొనుము అని చెప్పినప్పుడు అబ్రహామును నేనే గొప్ప చేశానని నీవు చెప్పకొనకుండునట్లుగా నీ వాటిలో ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను నేను తీసుకొననని ఆకాశమందున్న దేవుని పేరట ఒట్టు పెట్టుచున్నాను, ప్రమాణము చేయుచున్నానని చెప్పి చెప్తున్నట్లుగా మనము చూస్తా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము తన యొద్దకు వచ్చిన ఆ యొక్క యావదాస్తిని అంతటినీ కూడా నిజంగా అతను న్యాయపరంగా దానిని పొందదగిన వాడై ఉన్నప్పటికీ కూడా మనుషుల చేత హెచ్చించబడడానికి, మనుషుల ద్వారా అతడు గొప్ప చేయబడడానికి ఇష్టపడలేదు. ఆ ధనాన్ని అంతటినీ కూడా తృణప్రాయంగా ఎంచి విడిచిపెట్టినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అలాగే మోషేని గురించి కూడా మనం ఆలోచన చేసినట్లయితే, మోషే కూడా అతడు పెద్దవాడైనప్పుడు ఐగుప్తులోనున్న అల్పకాల పాపభోగములను అనుభవించుట కంటే దేవుని ప్రజలతో నింద అనుభవించుట మేలు అని అతడు భావించినట్లుగా మనము చూస్తా ఉన్నాం. ఐగుప్తు రాజైన ఫరో యొక్క కుమార్తె కుమారునిగా ఈ యొక్క మోషే పెరిగినప్పటికీ, మోషే ఫరో తర్వాత రాజయ్యే గొప్ప అవకాశము మోషేకి ఉన్నప్పటికీ ఐగుప్తునకు రాజయ్యి ఐగుప్తునంతటినీ పరిపాలించాలి, అక్కడున్న భోగభాగ్యాలని అనుభవించాలని మోషే ఆశపడలేదు. కానీ దేవుని చిత్తం తన ఎడల నెరవేర్చబడాలి, దేవుని చిత్తం తన ఎడల నెరవేర్చబడడానికి ఈ భోగభాగ్యాలే ఆటంకముగా ఉన్నవని అటు వాటన్నిటిని విడిచిపెట్టాలని చెప్పి అతడు విడిచిపెట్టి దేవుని ప్రజలకు నాయకుడిగా ఉండడానికి ఇష్టపడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ధనము చాలాసార్లు మనల్ని మోసం చేస్తా ఉంది. నిజమైన భక్తి దేవుని ఎదుట మనం చేయకుండా చేస్తా ఉంది. కాబట్టి మనము ధనాన్ని ఎక్కువగా ప్రేమించే వారముగా ఉండకూడదు. మరి ఆది సంఘములో ఉన్న విశ్వాసులందరూ కూడా అలాగే చేశారు కదా. వారికి ఉన్న ఆస్తిపాస్తులు అన్నిటినీ అమ్మివేసి అపోస్తుల పాదాల యొద్ద ధనాన్ని పెట్టి ఉన్నారు కదా. మరి బర్నబాలో ఉన్న గొప్పతనం ఏంటని మనం అనుకొనవచ్చు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము 4వ అధ్యాయం 36, 37 వచనాలను చదువుకున్నాం కదా. అపోస్తుల కార్య గ్రంథము 4వ అధ్యాయం 36, 37 వచనాలను చదువుకున్నాం కదా. ఆ తర్వాత 5వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదువుతున్నప్పుడు అక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి మనం చూస్తా ఉన్నాం. అననీయ, సప్పీరా అనే ఇద్దరు వ్యక్తుల గురించి మనం చూస్తా ఉన్నాం. అయితే వారిరువురు కూడా వారికి ఉన్న ఆ పొలమును అమ్మి కొంత ధనాన్ని తీసుకెళ్లి అపోస్తుల పాదాల యొద్ద పెట్టారు. కొంత ధనాన్ని వాళ్ళు ఉంచుకుని ఉన్నారని, వారు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసం చేసి ఉన్నారని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో తెలియజేయబడతా ఉంది. వారిరువురు కూడా ఆ విషయాన్ని బట్టి వారి ప్రాణాలను కోల్పోయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదువుతున్నంత ఈజీ అయిన పని ధనాన్ని అంతటినీ కూడా అమ్మి, తన యొక్క భూభాగాన్ని అంతటినీ కూడా అమ్మి ధనాన్ని తీసుకొచ్చి అపోస్తలుల పాదాల యొద్ద పెట్టడము అని అంటే అదంత సులభమైన విషయము కాదు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిచర్య చేస్తున్న దినాలలో కూడా ఒక యవనస్తుడు ప్రభు యొద్దకు వచ్చి, ప్రభువా, పరలోక రాజ్యం నాకు వారసునవ్వాలంటే నేనేం చేయాలి అని అడిగినప్పుడు ప్రభు మోషే నియమించిన ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలన్నిటినీ నీవు పాటించు అని చెప్పినప్పుడు ఆ యవనస్తుడు, నేను నా చిన్నతనం నుంచి వాటన్నిటినీ నేను పాటిస్తున్నాను, ఇంకా నాకు ఏమి కొదువా అని చెప్పి అన్నప్పుడు ప్రభు అంటున్నాడు, నీకు ఇంకా ఒకటి కొదువుగా ఉన్నది. నీవు వెళ్ళి నీ ఆస్తినంతటిని అమ్మి బీదలకిచ్చి నీవు నన్ను వెంబడించుము అని చెప్పినప్పుడు అతడు మిగుల ఆస్తి గలవాడు కనుక మిక్కిలి వ్యసనపడుచు అక్కడి నుంచి వెళ్ళిపోయెను అనే మాటను మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుతా ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు ధనాన్ని ఎక్కువగా, దేవుని కంటే ధనాన్ని ఎక్కువగా ప్రేమించినట్లుగా మనము చూస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఈ బర్నబా తనకున్న ఆ పొలమునంతటిని అమ్మి ఆ యొక్క ధనాన్ని అంతటిని తీసుకొచ్చి అపోస్తలుల పాదాల యొద్ద పెట్టడాన్ని బట్టి అతడు ఈ లోకంలో ఉన్న వాటి కంటే దేవునిని ఎక్కువగా ప్రేమించేవాడిగా మనకు కనిపిస్తున్నాడు. తను ధనము కంటే దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా మనము చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా మన ఆస్తులను అమ్మి దేవునికి ఇవ్వాలని దేవుడు చెప్పట్లేదు. కానీ మనము ఆదివారము పరిశుద్ధ దినము, పునరుత్థాన దినము, దేవుడు ఆదివారాన్ని పరిశుద్ధపరిచాడు. ఇది దేవుని దినము కనుక దేవుని మందిరంలో చేరి వారమంతా పని చేసుకోవడానికి మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి మనల్ని కాపాడిన దేవునిని మనం ఆరాధించాలనే భావంతో మందిరంలో చేరి దేవునిని ఆరాధించాలే. కానీ ఆదివారం నాడు కూడా పని ఉంది కదా అని చెప్పి, ఎక్స్ట్రా వేజ్ వస్తుందని చెప్పి, అధిక ధనాన్ని మనకి ఇస్తారు అని చెప్పి మనము ఆదివారం నాడుని కూడా ఆ యొక్క పరిశుద్ధ దినాన్ని, దేవుని దినాన్ని కూడా లెక్క చేయకుండా పనికి వెళ్ళిపోయే వారముగా మనం ఉంటే మనల్ని బట్టి దేవుడు సంతోషించేవాడిగా ఉండడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ధన వ్యామోహము మనకి ఉండకూడదు. బర్నబా ధన వ్యామోహాన్ని విడిచిపెట్టిన వ్యక్తిగా, ధన వ్యామోహము లేనివాడిగా మనకు కనిపిస్తున్నాడు. ఒక మంచి క్రైస్తవునికి మాదిరికరమైన వ్యక్తిగా బర్నబా ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీవు నేను కూడా అటువంటి బర్నబా వలె మనం కూడా ధన వ్యామోహాన్ని విడిచిపెట్టే వారముగా ఉండాలి. ఈ ధన వ్యామోహము మనకి, మనము ప్రభువుకి సమీపంగా వెళ్లకుండా, మనము యథార్థమైన భక్తి చేయకుండా, పరిపూర్ణమైన భక్తిలోనికి మనం వెళ్లకుండా అడ్డుకుంటా ఉంది అనే విషయాన్ని మనము గమనించాలి.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అనే మాట మనం తెలియజేస్తా ఉంది. కాబట్టి మనము ధనాపేక్ష లేని వ్యక్తులముగా, ధనాశ లేని వ్యక్తులముగా మనము ప్రభు ఎదుట మళ్ళీ మనం కనబరుచుకునే వారముగా ఉండాలి. ప్రభు ఎదుట నిష్కలంకంగా, నిర్దోషముగా, పరిశుద్ధముగా మనము జీవించే వ్యక్తులముగా ఉండాలి. కనుక ఈ ధన వ్యామోహము అనే విషయాన్ని మనం విడిచిపెట్టి ప్రభు కొరకు జీవించే వారముగా ఉండినట్లుగా దేవుడు ఆయన కృప నీకు నాకు మనందరికీ తోడై ఉంచి నడిపించునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వాక్యం ఎంతవరకు ఓపికగా విన్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఇంతవరకు ఓపికగా నా మాటలు విన్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.